స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పెద్దపల్లి జిల్లాలో వైభవంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గురువారం సమీకృత జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో చేస్తున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. ఈ వేడుకలకు Telangana Minorities Finance Corporation chairman Mohammed Obaidullah Kotwal Saheb ముఖ్య అతిథిగా హాజరవుతారని, ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు ముఖ్య అతిథి కలెక్టరేట్కు చేరుకుంటారని, ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ పతాకావిష్కరణ, జాతీయ గీతాలాపన కార్యక్రమాలు ఉంటాయన్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు గౌరవ వందనాల స్వీకారం పరేడ్ ఉంటుందని, అనంతరం ముఖ్య అతిథి తన సందేశం అందిస్తారని కలెక్టర్ తెలిపారు. అనంతరం ఉద్యోగస్తులకు ప్రశంసా పత్రాల పంపిణీ కార్యక్రమం ఉంటుందన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు పకడ్బందీగా పూర్తి చేయాలని, సౌండ్ సిస్టమ్, విద్యుత్ సరఫరా, డయాస్, టెంట్, బ్యారికేడ్ల వంటి ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్ పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి బి గంగయ్య, మున్సిపల్ కమిషనర్ వెంకటేష్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.